Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Ramakrishna Kathamrutham నుండి కొన్ని విషయాలు చెప్పుకుందాం. రామకృష్ణుల వారు చెప్తారు, ముందుగా భక్తిని అలవర్చుకొని అప్పుడు సంసారంలోకి దిగినట్లయితే దానివలన ప్రమాదం ఉండదు. ఈ భక్తిని అలవర్చుకోకుండా సంసారంలోకి దిగితే మాత్రం అది ప్రమాదం అని చెప్తారు. మరి భక్తిని మనం ఏ విధంగా పొందగలం? ఏ విధంగా పొందగలం అంటే ఏకాంతవాసం చేయడం వలన భక్తిని పొందే అవకాశం ఉంది. మనలో ఉన్న భక్తిని పెంచుకునే అవకాశం ఉంది. అది ఏ విధంగా అంటే, మనం వెన్నను తీయాలంటే ముందు పాలను తోడు పెట్టాలి, ఒక చోట ఉంచాలి. ఆ పాలను మనం మాటి మాటికి కదిపామంటే మళ్ళీ పెరుగు తోడుకోదు, స్థిరంగా ఉంచాలి. తర్వాత మనం మిగిలిన పనులన్నీ వదిలేసుకొని ఆ పెరుగుని చక్కగా చిలకాలి. అప్పుడు చక్కగా వెన్న వస్తుంది. అదేవిధంగా మనం ఏకాంతంలో భగవంతుని గురించి ఆలోచించినట్లయితే, భగవంతుని గురించి చింతన చేసినట్లయితే ఈ మనస్సు ద్వారానే భక్తి, జ్ఞానం, వైరాగ్యం అన్నీ లభిస్తాయి. అలా కాకుండా ఇదే మనస్సుని ప్రాపంచిక విషయాల్లో మనం లగ్నం చేసినట్లయితే ఆ మనస్సు నీచమైపోతుంది. ఈ సంసారంలో ఏముంది? కామని కాంచనాలు మినహాయించి ఇంకేం లేదు. ఈ సంసారం ఎటువంటిది అంటే నీళ్ల వంటిది, మనస్సు పాల వంటిది. పాలను నీళ్లలో పోస్తే పాలు నీళ్లు కలిసి ఏకమైపోతాయి. అప్పుడు పాలను మనం వేరు చేయగలమా? వేరు చేయలేం. మరి అదే పాలను చక్కగా తోడుపెట్టి పెరుగు చిలికి వెన్న తీసి ఆ వెన్నను నీళ్లలో వేస్తే అప్పుడు అది చక్కగా తేలుతుంది. అదేవిధంగా మనం ఏకాంతవాసంలో చక్కగా సాధనలు చేయడం ద్వారా ముందుగా మనకి భక్తి, జ్ఞానం అనే వెన్న మనకు వస్తుంది. ఆ వెన్న తీసుకువెళ్ళి మనం సంసారం అనే నీళ్ళలో జారు విడిచినా కలిసిపోదు, చక్కగా తేలుతుంది. అంటే దాని అర్థం ఏంటి? ఆ భక్తి జ్ఞానం అన్నది ముందు మనం అలవర్చుకొని సంసారంలోకి దిగినట్లయితే దానివల్ల మనకి ప్రమాదం ఉండదు. అదేవిధంగా మనం విచారణ చేస్తూ ఉండాలి. ఈ సంసారంలో ఉండే కామనీ కాంచనాలు అనిత్యాలు, భగవంతుడు ఒకడే నిత్యం.
ఈ ధనంతో మనకి ఏం ప్రయోజనం ఉంది? కొంత తిండి, వస్త్రాలు, ఉండడానికి కొంత నివాసం, వీటిని అంటారు కదా కూడు గుడ్డ నీడ. వీటిని మినహాయించి ఇంకేమి ఇవ్వగలదు ధనం? ఇటువంటి సుఖాలు భోగాలు మనకి ధనం ద్వారా వచ్చినప్పుడు కూడా మనం ఎంత ధనం ఖర్చు పెట్టినా సరే భగవంతుని సాక్షాత్కారం కలుగుతుందా? కలగదు. మన జీవిత లక్ష్యం భగవంతుని సాక్షాత్కారం. మరి మనం ఎంత ధనం వెచ్చించినా సరే భగవంతుని సాక్షాత్కారం మాత్రం కలగదు. అందుకే ధనం సంపాదించడం అన్నది మన జీవిత లక్ష్యం ఎన్నటికీ కాదు. ఈ విధంగా మనం ఎప్పుడూ కూడా విచారణ చేస్తూ ఉండాలి. అందుకే ఈ ధనంలో ఏం లేదు, మనం ధనం వెంట పరిగెత్తాల్సిన అవసరం లేదు. అదేవిధంగా సుందరమైన దేహంలో ఏముంటుంది? ఎంత సౌందర్యవంతమైన దేహంలో అయినా సరే ఉండేదేంటి? ఎముకలు, మాంసం, కొవ్వు, మలమూత్రాలు ఇవే కదా. అటువంటి శరీరం కోసం మనకు ఎందుకు వ్యామోహం? ఆనంద స్వరూపమైన అమృతతుల్యమైన భగవంతుడిని మనం మర్చిపోయి ఇటువంటి శరీరం పైన, ప్రాపంచిక విషయాలపైన, ప్రాపంచిక వస్తువులపైన మనస్సు లగ్నం చేయడం అనేది ఎంత అవివేకం కదా. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మనస్సుని భగవంతుని వైపే ఉంచే ప్రయత్నం చేయాలి. కాబట్టి భగవంతుని సాక్షాత్కారం తప్పకుండా అందరికీ కలుగుతుంది. గృహస్థులకు కూడా తప్పకుండా భగవంతుని సాక్షాత్కారం కలుగుతుంది. అయితే మనం చేయాల్సింది ఏంటి? భగవంతుని నామగుణ సంకీర్తన, ఏకాంతవాసం, అదేవిధంగా విచారణ. ఇవే మనం చెప్పుకున్నాం కదా, భక్తి యోగం, రాజయోగం, జ్ఞానయోగం. ఈ మార్గాలన్నింటినీ కూడా మనం కలిపి అవలంబించగలిగితే మనం సులభంగా భగవంతుని సాక్షాత్కరించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడే మనం మరొక విషయం చెప్పుకోవాలి. మనం కొన్ని ఉదాహరణలు చెప్పుకున్నాం. ఏ విధంగా మనం అన్ని పనులు చేస్తున్నప్పటికి కూడా మన మనస్సుని భగవంతుని పైన ఉంచే అవకాశం ఉంది. అంటే భగవంతుని పైన మన మనస్సు ఉంచి, మన మనస్సుని భగవంతుని పైన పెట్టి మనం అన్ని పనులు చేస్తూ ఉండాలి. ఆ విధంగా చేస్తే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పుకుందాం.
ఈ విషయాన్ని మనం కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే ఆ విధంగా పనిచేయడాన్నే మనం కర్మయోగం అని కూడా చెప్పుకోవచ్చు. మన ఇంట్లో పనులు, మన బాధ్యతలు అన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటాం. మన బాధ్యతలను మనం నిర్వహించుకుంటున్నప్పుడు ఆ భగవంతుణ్ణి మర్చిపోకుండా భగవంతుణ్ణి ఎప్పుడూ గుర్తు తెచ్చుకుంటూ మనం ఆ బాధ్యతలు నిర్వహించగలిగితే ఆ పనులన్నీ కూడా కర్మయోగంగా మారిపోతాయి. కాబట్టి మరో విధంగా చెప్పాలి అంటే మనం ఈ భక్తి యోగం, రాజయోగం, జ్ఞానయోగం, కర్మయోగం ఈ నాలుగు యోగాలు కూడా మన జీవితంలో ఏ విధంగా ఆచరించవచ్చో ఇక్కడ రామకృష్ణుల వారు చక్కగా మనకి వివరించారు. అయితే భగవంతుని సాక్షాత్కారం కోసం మరొక ప్రధానమైన అంశం మనకు కావాల్సి ఉంది, అదే తీవ్రమైన వ్యాకులత. తీవ్రమైన వ్యాకులత మనలో ఉన్నట్లయితే, అటువంటి తీవ్రమైన వ్యాకులతతో మనం భగవంతుని కోసం విలపించినట్లయితే తప్పకుండా భగవంతుడు మనకి దర్శనమిస్తాడు. మరి సంసారికులు ఏం చేస్తూ ఉంటారు? ప్రాపంచికులు ఏం చేస్తూ ఉంటారు? ఆలు బిడ్డల కోసం లోకులు కడవల కొద్దీ కన్నీరు కారుస్తారు. మరి ధనం కోసం ఈ కన్నీరు వాగులై పారుతుంది. భగవంతుని కోసం ఎంతమంది కన్నీరు కారుస్తారు? కాబట్టి మనం భగవంతుని కోసం వ్యాకులతతో, తీవ్రమైన వ్యాకులతతో విలపించాలి. ఆ విధంగా చేసినట్లయితే భగవంతుడు తప్పకుండా దర్శనమిస్తాడు. ఈ వ్యాకులత అన్నది ఎటువంటిదంటే అరుణోదయం లాంటిది మాట. అరుణోదయం కలిగింది అంటే కాసేపట్లో సూర్యుని యొక్క దర్శనం మనకు కలగబోతుంది. అదేవిధంగా భగవంతునిపై మనకి వ్యాకులత కలిగింది అంటే ఇంకా సేపట్లో కొంత సమయంలో భగవంతుని దర్శనం కూడా తప్పకుండా మనకు కలుగుతుంది. ఇది మనకు అర్థం అవడానికి మూడు రకాలైన ఆకర్షణలు కలిపి మనం భగవంతుని పైన చూపించగలగాలి. ఏంటా మూడు రకాలైన ఆకర్షణలు అంటే, విషయలోలుడికి ప్రాపంచిక విషయాలపై గల ఆకర్షణ, తల్లికి సంతానం మీద గల ఆకర్షణ, అదేవిధంగా ఒక పతివ్రతకు తన భర్త మీద ఉన్న ఆకర్షణ. ఈ మూడు రకాలైన ఆకర్షణలు కలిపి ఎంతైతే ఆకర్షణ ఉంటుందో అంత ఆకర్షణను మనం భగవంతుని పైన చూపించగలిగితే తప్పకుండా భగవంతుడు మనకి దర్శనమిస్తాడు.
కాబట్టి ఈ విధంగా ఏంటంటే మనం భగవంతుణ్ణి ప్రేమించడం నేర్చు నేర్చుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం భక్తి యోగంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఇదన్నమాట. అందుకే భక్తి అంటే ఏమని చెప్తారు? ఒక తీవ్రమైన ప్రేమ. ఆ ప్రేమ ఎప్పుడైతే బాగా తీవ్రంగా ఉంటుందో అప్పుడు అది భక్తి అవుతుందన్నమాట. కాబట్టి మనం ఇవన్నీ కూడా, ఈ మార్గాలన్నీ కూడా ఫాలో అవుతూ ఫైనల్గా చేయాల్సింది ఏంటంటే భగవంతుని పైన మనం ప్రేమ చూపించగలగాలి. భగవంతుని నిజంగా యథార్థంగా ప్రేమించగలగాలి. అది ఎటువంటి ప్రేమ? ఒక తల్లి తన బిడ్డను ఎలా ప్రేమిస్తుంది, అదేవిధంగా ఒక పతివ్రత ఆ పతివ్రత అయిన భార్య భర్తను ఎలా ప్రేమిస్తుంది, ఒక ప్రాపంచికుడు తన భోగాలను ఎలా ప్రేమిస్తాడు, అదేవిధంగా మనం భగవంతుడిని కూడా ప్రేమించగలగాలి. ఇప్పుడు ఏవైతే మనం మూడు విషయాలు చెప్పుకున్నామో ఈ మూడు ప్రేమలు కలిస్తే ఎంతైతే ప్రేమ అవుతుందో అటువంటి ఒక గొప్ప ప్రేమను, ఒక యథార్థమైన ప్రేమను మనం భగవంతుని పైన చూపించగలిగితే తప్పకుండా మనకి భగవంతుని దర్శనం కలుగుతుంది. మనం ఎప్పుడూ కూడా తీవ్రమైన వ్యాకులతతో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. అది ఆ ప్రార్థన ఏ విధంగా ఉండాలి అంటే, పిల్లి కోన ఏం చేస్తూ ఉంటుంది, ఎప్పుడూ కూడా మ్యావ్ మ్యావ్ అని మాత్రమే తల్లిని పిలవడం దానికి వచ్చు, అంతకు మించి దానికి ఏం తెలియదు. తల్లి ఎక్కడ పెడితే అక్కడ ఉంటుంది. ఏమైనా కొంచెం ఇబ్బంది వచ్చిన వెంటనే మళ్ళా మ్యావ్ మ్యావ్ అని అరుస్తూ ఉంటుంది. తల్లి ఒక్కోసారి వంటింట్లో ఉంచుతుంది, ఒక్కోసారి కడికి నేలపై ఉంచుతుంది, మరోసారి పరుపు మీద ఉంచుతుంది. ఎక్కడ పెడితే అక్కడ ఉంటుంది. ఏ చిన్న కష్టం వచ్చినా మ్యావ్ మ్యావ్ అని అరుస్తుంది. వెంటనే మళ్ళీ తల్లి వస్తుంది, మళ్ళా దాన్ని తీసుకువెళ్ళి మరో స్థలంలో ఉంచుతుంది. ఆ విధంగా అది అరిచిన వెంటనే తల్లి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది ఎక్కడున్నా సరే. అదేవిధంగా మనం ఏ విధంగా జీవించాలి అంటే, మనం ఎప్పుడూ కూడా భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటే చాలు. మనం ఎక్కడుండాలి, మనకి ఏది మంచిది, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి అన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడు. మనం చేయాల్సిందంతా ఒకటే, మనం ఎప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తూ ఉండడమే, భగవంతుని పైన భారం వేసేయడమే. ఆ విధంగా మనం చేసినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఆనందంగా శాంతిగా జీవించగలం. అందరికీ నమస్కారం.